పితృవాక్య పరిపాలనార్థుడై వనవాసానికి బయలుదేరాడు. సుమిత్రాసుడైన లక్ష్మణుడు శ్రీరాముడికి ప్రియసోదరుడు, వినయ సంపన్నుడు. ఆయన కూడా అన్నగారి వెంట బయలుదేరాడు. ఇంకా జనకుడి వంశంలో పుట్టినడు సీతాదేవి శ్రీరామునికి ధర్మపత్ని. ఆమెపై ఆయనకు ఎంతో అపారమైన ప్రీతి. శ్రీరామచంద్రుడికి ఆవిడ ప్రాణ సమానురాలు, సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవి. దేవమాయ వలె అందరినీ మోహింపజేసే అద్భుతమైన సౌందర్యవతి, సకల సర్వ శుభలక్షణ సంపన్నురాలు. దశరథుని కోడళ్ళలో పెద్ద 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 కోడలావిడ. చంద్రుణ్ణి రోహిణి అనుసరించినట్టుగా శ్రీరాముని అనుసరించి ఆవిడ కూడా బయలుదేరింది. దశరథుడు కొంతవరకు వాళ్ళని అనుసరించాడు. ప్రజలందరూ కూడా ఆయన అనుసరించారు చాలా దూరం. శ్రీరాముడు గంగా తీరంలో శృంగిబేరపురానికి వెళ్ళాడు. అక్కడ తన మిత్రుడు, తన భక్తుడు నిషాదులకు రాజు అని గుహుని కలుసుకున్నాడు. తర్వాత రథసారథిని సుమంతుడిని వెనక్కి పంపించేశాడు. శ్రీరాముడు సీతాదేవితోనూ లక్ష్మణుడితోనూ కూడా కలిసి గుహుడితో కలిసి అక్కడ కొంతసేపు ఉన్నాడు. గుహుడు వారిని గంగానది దాటించాడు. తర్వాత భరద్వాజ మహర్షి ఆశ్రమానికి వెళ్ళారు. సీతారామలక్ష్మణులు మందాకిని నదీ తీరంలో చిత్రకూటం ప్రాంతానికి వెళ్ళారు భరద్వాజ మహర్షి ఆదేశంతో. అక్కడ చక్కని పర్ణశాల నిర్మించుకున్నారు. ఆ ముగ్గురు కూడా దేవగంధర్వ సదృశులై దేవగంధర్వ సమానులై ప్రశాంతంగా నివసించడం ప్రారంభించారు. సీతారామలక్ష్మణుడు చిత్రకూటానికి వెళ్ళిన తర్వాత అయోధ్యలో దశరథ మహారాజు తన కుమారుడిపై వియోగంతో ఆ వియోగ బాధ సహించలేక మరణించాడు. దశరథుడు మరణించిన విషయాన్ని వెంటనే వశిష్ఠాది మహామునులందరూ కూడా భరతుడిని రప్పించారు. ఆ విషయం తెలియజేసి రాజ్యాధికారం స్వీకరించమన్నారు. భరతుడు ఒప్పుకోలేదు. రాజ్యకాంక్ష లేదు భరతుడికి. రాముడి అనుగ్రహం పొందడం కోసం ఆయన మహర్షులను వెంటబెట్టుకుని, ముగ్గురు తల్లులను వెంటబెట్టుకుని అడవికి చేరాడు. అన్నగారిని అడిగాడు, అన్నయ్య, నువ్వు జ్యేష్ఠుడివి, శ్రేష్ఠుడివి, అయోధ్యకు రాజుగా తగిన వాడివి నీవే, తప్పకుండా రావాలి అయోధ్యకు, రాజ్యం స్వీకరించాలి అంటే అప్పుడు అన్నాడు ఆయన, నాయనా, నేను తండ్రి ఆదేశం ఉంది కనుక నేను రాలేను. ఇది వనవాసం, చేయవలసిన బాధ్యత నాకుంది, నేను రాజ్యాధికారం స్వీకరించను. సరే, నువ్వు అడిగావు కనుక నా బదులు నా పాదుకలను నీకు ఇస్తాను, అవి తీసుకువెళ్ళు, చక్కగా రాజ్యాన్ని పరిపాలించు 14 సంవత్సరాల పాటు అని చెప్పాడు. భరతుడు రాజప్రతినిధిగా రామపాదుకలను తీసుకువెళ్ళి అక్కడ నందిగ్రామంలో సింహాసనం మీద ప్రతిష్ఠించి పాదుకా పట్టాభిషేకం చేసి నందిగ్రామంలోనే ఉంటూ రాజ్య పరిపాలన చేస్తూ తన ధర్మాన్ని కొనసాగించాడు.
శ్రీరాముడు తన దర్శనం కోసం తరచుగా జానపదులు అక్కడికి వస్తారేమో అని బాగా గమనించి వెంటనే అక్కడ మునుల తపశ్చర్యలకు విఘ్నాలు కలగకుండా ఉండాలనే ఉద్దేశంతో దండకారణ్యానికి వెళ్ళాలని నిశ్చయించుకున్నాడు. తన భార్యతోనూ సోదరుడితోనూ కలిసి దండకారణ్యానికి చేరాడు. దండకారణ్యంలో ప్రవేశించిన తర్వాత విరాధుడైన రాక్షసుడిని సంహరించాడు ఆ స్వామి. తర్వాత శరభంగ మహర్షిని దర్శించాడు. అలాగే అగస్త్య మహర్షి యొక్క శిష్యుడు సుతీక్ష్ణుడు ఆయన్ని దర్శించాడు. అగస్త్య మహర్షి యొక్క సోదరుడు ఆయన్ను కూడా దర్శించాడు. ఆయన పేరు సుదర్శనుడు. ఆ తర్వాత అగస్త్యుల వారి ఆదేశాన్ని అనుసరించి ఇంద్రచాపం అంటే ఇంద్రుడు అగస్త్యుల వారికి ఇచ్చాడు శ్రీరామచంద్రుడికి ఇమ్మని. అలాంటి అద్భుతమైన కోదండం, ఖడ్గం, అక్షయ తూణీరాలు అవి స్వీకరించారు. వనవాసులతో కూడి సీతాలక్ష్మణులతో కూడి శ్రీరామచంద్రుడు దండకారణ్యంలో నివసిస్తున్న సమయంలో అక్కడ ఉన్న ఋషీశ్వరులందరూ కూడా శ్రీరాముని ప్రార్థించారు. స్వామి, మా ఇక్కడ యజ్ఞయాగాలు ధ్వంసం చేస్తున్నారు రాక్షసులు, వాళ్ళను సంహరించి మమ్మల్ని రక్షించండి అన్నారు. వెంటనే ఆయన అక్కడికి వెళ్ళారు. అదే సమయంలో శూర్పణఖ అనే రాక్షసి అంటే ఆ మహర్షులకు ఆయన మాట ఇచ్చారు, తప్పకుండా దుష్ట శిక్షణ చేస్తాను అని. సరిగ్గా అదే సమయంలో దండకారణ్యంలో రావణాసురుడి సేనానివేశ స్థానంలో ఉండేటువంటి ఒక రాక్షసి శూర్పణఖ, రావణాసురుడి చెల్లెలు, అక్కడికి వచ్చింది. శ్రీరాముడు చూసింది, మోహించింది. అప్పుడు వెంటనే లక్ష్మణుడు ఆ రాక్షసి యొక్క ముక్కు చెవులను కోయించి వికృతరూపిగా చేశాడు. శూర్పణఖ అక్కడ ఉన్నటువంటి ఖరదూషణ తిసురులకు చెప్పింది విషయం. ఈ ముగ్గురు కూడా రావణాసురుడి యొక్క జ్ఞాతులు. వాళ్ళు 14,000 మంది రాక్షసులతో సైన్యంతో శ్రీరాముడితో యుద్ధానికి వచ్చారు. రాముడు ఒక్కడే వాళ్ళందరికీ కూడా సంహరించేశాడు. ఈ మాట శూర్పణఖ ద్వారా ఈ విషయం తెలుసుకున్నాడు రావణాసురుడు. శూర్పణఖ తన చెల్లి ద్వారా చాలా బాధపడ్డాడు, కోపంతో ఉడికిపోయాడు. తన మేనమామ మారీచుడి దగ్గరికి వెళ్ళాడు. సీతాభరణ విషయంలో తనకు సహాయం చేయమని అడిగాడు. మారీచుడు చెప్పాడు, నా రావణ, శ్రీరాముడు శక్తిమంతుడు, బలవంతుడు, నీకంటే గొప్పవాడు, బలవంతుడితో విరోధం పనికిరాదు అని ధర్మం చెప్పాడు. తర్వాత రామో విగ్రహం ధర్మ అని ధర్మం ఆయన యొక్క రాముడి యొక్క విశేషాన్ని కూడా చెప్పాడు, వైభవాన్ని కూడా. కానీ వాడు పెడచెవిని పెట్టాడు. ఆయువు మూడిన రావణాసురుడికి మారీచుడు ఉపదేశం చెవికెక్కలేదు. పంచవటి ప్రాంతానికి వెళ్ళాడు. అక్కడ మారీచుడు బంగారు జింక రూపంలో తిరుగుతుండగా సీతాదేవి ఆ జింక కావాలని చెప్పింది.
లక్ష్మణుని అక్కడ రక్షణగా ఉంచి రాముడు వెళ్ళాడు. ఒక్కసారిగా బాణాన్ని ప్రయోగించాడు. ఆ బాణం తగలగానే రాముడి స్వరంతో హా లక్ష్మణ హా సీత అంటూ పడిపోయాడు మారీచుడు. సీతాదేవి లక్ష్మణుని పంపింది, రాముడికి ప్రమాదం జరిగిందేమో అని. ఇద్దరూ లేని సమయంలో రావణాసురుడు సాధువు రూపంలో వచ్చాడు. ఆ సీతామాతను అపహరించుకుని బయలుదేరుతుండగా జటాయువు అడ్డుపడ్డాడు. సీతాదేవిని రక్షించడానికి ప్రయత్నం చేశాడు, సాధ్యం కాలేదు. రావణాసురుడు వేసినటువంటి ఆ శరప్రహారంతో అతని రెక్కలు తెగి కింద పడిపోయాడు. కొన ప్రాణంతో ఉన్నాడు. రాముడు లక్ష్మణుడు ఇక్కడికి వచ్చిన విషయం విని అయ్యో సీతాదేవికి ఏమైందో అని అంటూ ఇద్దరు వచ్చారు. వచ్చినప్పటికి కొన ప్రాణంతో ఉన్న జటాయువు కనిపించాడు. అతను చెప్పిన విషయం విని అతనికి అంతిమ సంస్కారం చేసి అతనికి మోక్షం కల్పించాడు శ్రీరామచంద్రుడు. సీతాదేవి కోసం రామలక్ష్మణులు అన్వేషిస్తూ కొంత దూరం వెళ్ళారు. అక్కడ కబంధుడు అనే రాక్షసుడు కనిపించాడు. వాడి బాహుల్ని ఖండించేశారు రామలక్ష్మణులు. అతని కళేబరాన్ని దహనం చేశారు. తత్ఫలితంగా వాడికి శాపవిమోచన స్వర్గప్రాప్తి కలిగింది. ఆ కబంధుడు దివ్యరూపంలో వెళుతూ శ్రీరాముడితో చెప్పాడు, స్వామి, ఇక్కడ కొంత దగ్గర దూరంలో శబరి అనే ఒక మహాభక్తురాలు ఉన్నారు. ఆవిడ మీ దర్శనం కోసం నిరీక్షిస్తోంది. అక్కడికి వెళ్ళండి, మీకు శుభం కలుగుతుంది అని చెప్పగానే శ్రీరామచంద్రుడు అక్కడికి వెళ్ళాడు. తన తమ్ముడితో కలిసి శబరి వారిని సేవించింది. శబరికి మోక్షం కల్పించారు స్వామి. తర్వాత పంపా సరస్సు తీరంలో హనుమంతుడిని కలుసుకున్నారు. ఆ వానరోత్తముడి సూచనతో శ్రీరాముడు సుగ్రీవుడి దగ్గరికి వెళ్ళాడు. శ్రీరాముడు సుగ్రీవుడు తన వృత్తాంతాన్ని చెప్పాడు. సీతాహరణ గాథను పూర్తిగా వినిపించాడు. సుగ్రీవుడు కూడా తనకు కలిగిన బాధను, తన అన్నగారి వల్ల తనకు కలిగిన బాధను శ్రీరాముడికి చెప్పాడు. ఇద్దరు అగ్నిసాక్షిగా స్నేహం పొందారు. తర్వాత రాముడు సుగ్రీవుడికి మాట ఇచ్చాడు, నేను వాలిని వధిస్తాను, నీకు పట్టాభిషేకం చేయిస్తాను అని చెప్పి. అక్కడ వాలి యొక్క బలపరాక్రమాలను గురించి చెప్తూ సుగ్రీవుడు అక్కడ దుందుభి అనే రాక్షసుడి యొక్క కళేబరాన్ని చూపించాడు. అతనికి నమ్మకం కలిగించడం కోసం శ్రీరామచంద్రుడు తన కాలి బొటన వేలుతో ఆ దుందుభి యొక్క అస్థిపంజరాన్ని ఒక్కసారిగా ఎగరగొట్టాడు. అది 10 యోజన దూరంలో పడిపోయింది. ఇంకా సుగ్రీవుడికి విశ్వాసం కల్పించడం కోసం తన బాణంతో 7 మద్ది చెట్లను ఛేదించేశాడు.
అలా విశేషమైనటువంటి ఆయన పరాక్రమాన్ని గమనించాడు. తర్వాత కిష్కింధను సమీపించాడు. రాముడి యొక్క ఆదేశంతో వాలిని యుద్ధానికి ఆహ్వానించాడు. ఇద్దరు యుద్ధం చేశారు. ఆ యుద్ధంలో శ్రీరామచంద్రుడు సుగ్రీవుడికి ఉపకారం చేయడం కోసం వాలిని ఒక్క బాణంతో వధించేశాడు. అతను చేసింది తప్పు కనుక తన తమ్ముడి భార్యను అంతఃపురంలో చేర్చుకున్నాడు. తమ్ముడిని బహిష్కరించేశాడు. అంచేత వాడికి శిక్ష విధించాడు. వానరుడు ఆ వాలి పశ్చాత్తాపంతో స్వామివారికి నమస్కారం చేసి మోక్షం పొందాడు. తర్వాత అనుకున్న ప్రకారంగా సుగ్రీవుడికి పట్టాభిషేకం చేయించారు లక్ష్మణుడి చేత. తర్వాత లక్ష్మణుడు ఆదేశంతో సుగ్రీవుడు వానరులందరినీ పంపించాడు సీతాన్వేషణకు. అందులో ప్రత్యేకంగా ఆంజనేయ స్వామి, జాంబవంతుడు, అంగదుడు మొదలైన వారితో దక్షిణ దిక్కుకు బయలుదేరాడు. జాంబవంతుడి యొక్క ప్రోద్బలంతో ఆయన శతయోజన విస్తీర్ణ సాగరం దాటాడు. అమ్మవారిని దర్శించాడు అశోకవనంలో. అడ్డొచ్చినటువంటి సేనాపతుల్ని అశోకవనాన్ని ధ్వంసం చేశాడు. 5 సేనాపతులను, 7 మంత్రిపుత్రుల్ని, రావణాసురుడు పెద్ద కొడుకును సంహరించేశాడు. ఇంద్రజిత్తు ప్రయోగించిన బ్రహ్మాస్త్రానికి కట్టుబడి బుద్ధిపూర్వకంగా అక్కడికి వెళ్ళాడు రావణాసురుడు భవనానికి. రాముడికి రావణాసురుడు ఉపదేశం చేశాడు. కానీ వాడు వారిని ఆంజనేయ స్వామిని సంహరించడం కోసం అనేక ప్రయత్నాలు చేశాడు. విభీషణుడు వద్దని చెప్పాడు, తప్పని చెప్పాడు. ఇంకా వానరుడు యొక్క ఆంజనేయ స్వామికి తోకకు నిప్పంటించారు. వాళ్ళు అంటించిన ఆ నిప్పుతోనే తన వాలాగ్నితో మొత్తం లంకానగరాన్ని దగ్ధం చేశాడు. ఆ తర్వాత అమ్మవారికి నమస్కరించాడు. అమ్మవారికి నమస్కరించి అమ్మవారి చిన్న చూడామణి తీసుకువెళ్ళి శ్రీరామచంద్రుడి దగ్గరికి వచ్చాడు. శ్రీరామచంద్రుడు చాలా సంతోషించాడు. ఆ విధంగా ఆంజనేయుడు చెప్పిన విశేషం విని సుగ్రీవాదులతో వెళ్ళాడు. ఆయన మహేంద్రగిరి దగ్గరికి వెళ్ళి సేతువును వానరుల చేత నిర్మింపజేసి తర్వాత ఆయన లంకానగరం చేరాడు. ఈలోపు ఆయన సేతు నిర్మిస్తున్న ముందే, రామసేతువును నిర్మించడానికి ముందే రావణాసురుడి చేత బహిష్కరించబడినటువంటి విభీషణుడు తన నలుగురు మంత్రులతో వచ్చి శ్రీరామచంద్రుని శరణు కోరాడు. వెంటనే శ్రీరామచంద్రుడు అతను అభయప్రదానం చేసి, నీకు లంకా నగరానికి పట్టాభిషేకం చేస్తాను, రావణాసురుడు సంహారం తప్పదు అని చెప్పి అభయం ఇచ్చాడు. సుగ్రీవుడు విభీషణుడు చెప్పిన మాటలను బట్టి, ముఖ్యంగా విభీషణుడు చెప్పిన మాటలను బట్టి అక్కడ సముద్రుడు తనకు సహకరించడం కోసం రామబాణం వేసినప్పుడు ముందు ప్రార్థన చెప్పాడు. సముద్రుడిని ప్రార్థించాడు. సముద్రుడు మాట్లాడలేదు. వెంటనే రామబాణం ప్రయోగించడానికి సిద్ధపడగా సముద్రుడు ప్రత్యక్షమై సేతువును నిర్మించమని చెప్పాడు. అలా సేతువును నిర్మించారు. 5 రోజుల్లో శతయోజన విస్తీర్ణ సాగరంపై సేతువు నిర్మించారు వానరులు. తర్వాత ఉత్తరా నక్షత్ర సమయంలో లంకకు చేరారు. అక్కడ అద్భుతంగా 7 రోజుల పాటు యుద్ధం జరిగింది, రామరావణ యుద్ధం. చివరి రోజు మాతలి, దేవేంద్రుడి రథసారథి మాతలి దేవేంద్రుడి యొక్క ఆదేశంతో రథం తీసుకొచ్చాడు. ఆ రథం మీద కూర్చుని యుద్ధం చేస్తున్నాడు. ఎంతసేపు బాణాలు వేసినా వాడు తలకాయలు మళ్ళీ మళ్ళీ వస్తున్నాయి, వాడు తలకాయలు తెంచేస్తున్నా మళ్ళీ వస్తున్నాయి. అప్పుడు అగస్త్యుల వారు ప్రత్యక్షమై ఆదిత్య హృదయ స్తోత్రం ఉపదేశించి దాన్ని ఉపదేశించి ఆ మంత్రాన్ని ఆదిత్య హృదయాన్ని 3 సార్లు చదవమన్నారు. అలాగే ఆయన చదివి సూర్యుడి యొక్క అనుగ్రహం పొంది బ్రహ్మాస్త్రం ప్రయోగించి రావణాసురుని సంహరించారు స్వామి. తర్వాత అగ్ని పరీక్ష జరిగింది. ఛాయా సీతాదేవి వెళ్ళిపోయింది, నిజ సీతాదేవి అగ్నిలో నుంచి వచ్చేసింది. ఈ విధంగా తర్వాత అనుకున్న మాట ప్రకారం తను వాగ్దానం చేసిన ప్రకారం విభీషణుడికి లంకానగర పట్టాభిషేకం చేయించేసి శ్రీరామచంద్రుడు సపరివారంగా పుష్పకవిమానంలో బయలుదేరాడు. తర్వాత భరద్వాజాశ్రమానికి చేరాడు. 14వ సంవత్సరం చివరు అవుతూ ఉండగా ముందుగా హనుమంతుడిని భరతుడి దగ్గరికి పంపించాడు, తమ విజయయాత్ర తను వస్తున్న విషయాన్ని చెప్పడం కోసం. తర్వాత భరద్వాజుడి ఆశ్రమంలో ఆతిథ్యం స్వీకరించి అయోధ్యకు చేరాడు శ్రీరామచంద్ర ప్రభు తన తమ్ముడితోనూ లక్ష్మణుడితోనూ కలిసి. అక్కడ అద్భుతంగా రాజ్య పరిపాలన సాగింది. 11,000 సంవత్సరాలు, దశ వర్ష సహస్రాన్ని దశ వర్ష శతానిచ, 11,000 సంవత్సరాల పాటు అద్భుతంగా రామరాజ్యం సాగింది. శ్రీరామచంద్రుడు అందరికీ అద్భుతమైన అనుగ్రహం కల్పించాడు. రామరాజ్యం ఎంత విశేషమైందంటే ఎక్కడ అకాల మరణాలు లేవు, అందరూ కూడా నిత్య సమంగుళ్ళుగా ఉన్నారు. అగ్ని ప్రమాదాలు లేవు, జల ప్రమాదాలు లేవు, వాయుభయాలు లేవు. సస్య సంపద అద్భుతంగా ఉంది. ఆకలి దెప్పికలతో బాధపడే వాళ్ళు ఎవరు లేరు. ఆధ్యాత్మిక, అధిదైవిక, అధిభౌతిక బాధలు ఇవి ఎవరికీ లేవు. రాజ్యంలో నగరాలు, రాష్ట్రాలు, దేశాలు అన్నీ ధనధాన్యాలతో తొలచూగుతూ ఉండేవి. ఆయన అశ్వమేధాది క్రతువులను నిర్వహించాడు. ఆయన శ్రీరామచంద్రుడు రాజ్యాన్ని అభివృద్ధి చేశాడు. క్షత్రియ వంశాలు 100 రేట్లు అభివృద్ధి చేశాడు. అలా అద్భుతమైన రామరాజ్య పరిపాలన సాగింది. తర్వాత అవతార పరిసమాప్తి జరిగింది. సరయూ నదిలో పంచభౌతిక దేహాలు విడిచిపెట్టేసి శ్రీరామచంద్ర ప్రభువు ముందుగా లక్ష్మణుడు వెళ్ళిపోయాడు, తర్వాత శ్రీరామచంద్ర ప్రభువు, అందరికంటే ముందు సీతాదేవి వెళ్ళిపోయారు. ఇలా తర్వాత భరతశత్రుఘ్నులతో సహా పరిపూర్ణ అవతారి శ్రీరామచంద్ర ప్రభు వైకుంఠం చేరాడు. అద్భుతమైనటువంటి ఈ రామకథను, సంక్షేప రామాయణ కథను విన్నవారికి మనోవాంఛ ప్రసిద్ధి కలుగుతుంది. వారి పుత్రులు, పౌత్రులు, ప్రపౌత్రులు అందరూ కూడా ఆయుష్యాభివృద్ధి పొందుతారు. అందరికీ మోక్షప్రాప్తి కలుగుతుంది, మనోవాంఛ ప్రసిద్ధి కలుగుతుంది. సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు. ఈ అద్భుతమైనటువంటి సంక్షేప రామాయణ మూలం పారాయణ, అలాగే కథాంశం తెలుసుకున్న వాళ్ళు, విన్నవాళ్ళు, చదివిన వాళ్ళు, మననం చేసుకున్న వాళ్ళు, పారాయణ చేసేవాళ్ళు హనుమత్ సమేత శ్రీ సీతారామలక్ష్మణ భరతశత్రుఘ్న దేవానాం దివ్యానుగ్రహ ప్రాప్తి పొందుతూ సుఖంగా వర్ధిల్లాలి. శుభం భూయాత్. స్వస్తి.